ఉందునని, సహకార చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము నడుచుకుంటానని, నా అధికారంలో బంధు ప్రీతి గాని, రాగ ద్వేషాలు, ఈర్ష్య, అసూయ గాని చూపనని, రైతులకు సేవ అన్- సేవలు చేస్తానని, అందిస్తానని, సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటు పడతానని నేను లద్దగిరి సొసైటీ చైర్మన్గా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కోపరేటివ్ సొసైటీ చైర్మన్గా నాకు అవకాశం ఇచ్చినటువంటి విష్ణు డిసిసిబి చైర్మన్ విష్ణువర్ధన్ రెడ్డి గారికి, బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే గారికి, తెలుగుదేశం పార్టీకి నలభై సంవత్సరాలుగా పనిచేసిన సందర్భంగా నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ బ్యాంకు టర్నోవర్ ఇరవై కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్నది. ఇరవై కోట్ల నుంచి ఇది దీన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తా. ఏ రైతుకు కానీ ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క రైతుకు దీంట్లోన ఆ, మార్టిగేజ్ లోన్ కావచ్చు, క్రాప్ లోన్ కావచ్చు, ఈ ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, అన్ని విధాల ఏ రైతుకు ఇబ్బంది లేకుండా ఈ సొసైటీలోన నేను అందరి కోసం పనిచేస్తానని చెప్పి ఆ, ప్రమాణం చేసి చెప్తున్నా. ప్రమా
ఈరోజు గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారి వీళ్ళ ఆదేశాల మేరకు నాకు లద్దగిరి కోఆపరేటివ్ సొసైటీ బ్యాంక్ డైరెక్టర్గా ఆ, నా మీద దయ ఉంచి, నా యొక్క మంచితనాన్ని చూసి విష్ణువర్ధన్ రెడ్డి గారు, బొగ్గుల దస్తగిరి గారు నాకు ఈ బాధ్యతలు అప్పచెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. రైతులకు అన్ని విధాల నేను సహకారాలు అందిస్తానని నేను ఈరోజు ప్రమాణం చేసి బాధ్యతలు డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించి నేను రైతులకు రుణపడి ఉంటానని ప్రమాణం చేస్తున్నాను.